Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉద్రిక్తత, అక్కడ భవనం బాంబులతో పేల్చివేత. పేర్ని నాని ఇంటి వద్ద టెన్షన్ టెన్షన్, ఇంటిని చుట్టుముట్టిన జనసైనికులు. 20 ఏళ్ల నుండి ఇక్కడే ఉంటున్నాం, ఖాళీ చేయమంటే ఊరుకుంటామా? హైడ్రాకి ఎదురెళ్లిన స్థానికులు. లడ్డూలో జంతు కొవ్వుపై అసదుద్దీన్ స్పందన. ఆర్సీబీ నుంచి ముగ్గురు స్టార్ ప్లేయర్స్ అవుట్. ప్రస్తుతం మూసీ పరివాహక ప్రాంతాలలో భారీ బందోబస్తు మధ్య సర్వే అధికారులు సర్వే కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు 13,000 అక్రమాలను గుర్తించిన అధికారులు అర్హులైన నిరుపేదలకు పునరావాసం కల్పించేందుకు కూడా వివరాలను సేకరిస్తున్నారు. మొత్తం 25 ప్రత్యేక సర్వే బృందాలు మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వే నిర్వహిస్తున్న క్రమంలో స్థానికులు ఎక్కడికక్కడ సర్వే అధికారులను అడ్డుకుంటూ ప్రభుత్వ పనితీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థానికుల గొడవల మధ్యలోనే హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంతంలో అధికారులు ఇంటింటి సర్వే నిర్వహించారు. తహసీల్దార్ సంధ్య ఆధ్వర్యంలో చాదర్ఘాట్, శంకర్నగర్ ప్రాంతాల్లో పరిశీలించారు. ఇంటి యజమానులు, అధికారుల నుంచి వివరాలు సేకరించిన అధికారులు ఇళ్లకు మార్కులు వేశారు. మాజీ మంత్రి పేర్ని నాని ఇంటి ముందు జనసైనికులు ధర్నాకు దిగారు. తిరుపతి లడ్డు కల్తీ వివాదం నేపథ్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటి ముందు జనసైనికులు ఆందోళనకు దిగారు. పవన్ కళ్యాణ్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు జనసైనికులు. కాగా తన ఇంటి వద్ద జనసైనికులు చేసిన ఆందోళనపై పేర్ని నాని స్పందించారు. పవన్ కళ్యాణ్ హెచ్చరించారు. ఉడత ఊపులకు, బెదిరింపులకు బెదిరేది లేదని వార్నింగ్ ఇచ్చారు. సినిమా నటనతో రాజకీయ ప్రవేశం చేసి పవన్ కళ్యాణ్ నోటికి వచ్చినట్లు సిద్ధాంతం లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కులం లేదు, మతం లేదని హిందువులందరినీ రెచ్చగొడుతున్నారని ఆగ్రహించారు పేర్ని నాని.
పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ ఉడత ఊపుళ్ళకి, నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు, దడిసేది లేదు. రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్లు వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడచ్చు. నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు, ఒక సిద్ధాంతం ఉండదు. నిన్నేమో కులం లేదంటావు, నిన్న మతం లేదంటావు, ఇవాళేమో మతాల్ని రెచ్చగొడతావు. హిందువులందరూ బయటికి రండి, అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా, వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా, మతాల పరంగా, ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఎండగట్టాను.
Kothapeta, Satyanagar, Chaitanyapuri, Phanigiri colony, Indiranagar, Ganeshpuri కాలనీలలో ఈరోజు ఉప్పల్ రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించడం ఆ ప్రాంత ప్రజలు మండిపడుతున్నారు. ఆందోళనకు దిగడంతో అధికారులు వెనుదిరిగారు. నిర్మాణాలకు అనుమతి ఇచ్చి ఇప్పుడు సర్వే చేసి కూల్చుతామంటే ఊరుకోబోమన్నారు. తమ ఇండ్ల జోలికి ఎవరూ రావద్దని ఆందోళన వ్యక్తం చేశారు. 30 ఏళ్ల నుంచి వెంచర్లు వేస్తుంటే అధికారులు ఏం చేశారంటున్నారు. ఇప్పుడు వెళ్ళగొడతామంటే ఊరుకునేది లేదని బాధితులు వ్యక్తం చేశారు. తిరుమల లడ్డు వివాదంపై ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. వక్ఫ్ బోర్డును రద్దు చేసే కుట్ర జరుగుతోందని ఆయన తిరుమల లడ్డు విషయంలో జరుగుతున్న వివాదాన్ని ప్రస్తావించారు. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని దేశవ్యాప్తంగా రాద్ధాంతం జరుగుతుందన్నారు. హిందువుల నమ్మకాన్ని తాము గౌరవిస్తామని, లడ్డూలో అలా జంతువుల కొవ్వు కలవడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామన్నారు. అదే సందర్భంగా తమ వక్ఫ్ బోర్డును ఆస్తులను లాక్కునేందుకు కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రిటైన్పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన జాబితాను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. అయితే ముగ్గురు స్టార్ క్రికెటర్లను ఆర్సీబీ విడుదల చేసిందట. రిటెన్షన్ రైట్ టు మ్యాచ్ ఆప్షన్తో కలిపి ఆరుగురిని తమ వద్ద ఉంచుకునే వెసులుబాటు కల్పిస్తుందని బీసీసీఐ వర్గాలు పేర్కొన్నాయి. దీనితో ఐదుగురితో కూడిన రిటెన్షన్ లిస్టును ఆర్సీబీ సిద్ధం చేసినట్లు సమాచారం. విరాట్ కోహ్లీ, మొహమ్మద్ సిరాజ్, యష్ దయాల్, రజత్ పటీదార్, విల్జాక్స్కు అవకాశం దక్కినట్లు తెలుస్తోంది. ఐపీఎల్ 2024 ఎడిషన్లో ఘోరంగా విఫలమైన captain Faf du Plessis, Glenn Maxwell, Cameron గ్రీన్లను RCB పక్కన పెట్టినట్లు సమాచారం. నవంబర్ రెండో వారంలో మెగా వేలం జరిగే అవకాశం ఉంది. ఈసారి కూడా దుబాయ్లోనే నిర్వహించాలని బీసీసీఐ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే చెన్నై, ఢిల్లీ, కోల్కతా కూడా తమ రిటర్న్ జాబితాలను సిద్ధం చేసుకున్నట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.